శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ila yendarunnaru నవల ఇరవయ్యవ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది Himachandrika. ఇక కథలోకి వెళదామా? ప్రస్తుతం శివాని ప్రాబ్లం బామ్మగారు కాదు, శివానికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంట. హాస్పిటల్ నుండి ఈశ్వర్కి ఫోన్ చేసి ఆ విషయం చెప్పిందంట. ఆఫీస్లో ఉన్న ఈశ్వర్ అది తెలియగానే సంతోషపడుతుంటే అబార్షన్ చేయించుకోవాలి, హాస్పిటల్కి వచ్చి సంతకం పెట్టమని అడిగిందంట. దానికి ఈశ్వర్ ఒప్పుకోలేదట. శివాని అహం దెబ్బతిని వెంటనే నెయిల్ పాలిష్ రిమూవర్ తాగిందంట. దాని ప్రభావం వల్లనో లేక మరే కారణం వల్లనో తెలియదు కానీ శివానికి నిజంగానే అబార్షన్ అయింది. అది తెలిసి ఈశ్వర్ బోర్న ఏడ్చాడు. మీ ఆడవాళ్ళెందుకో మా మగాళ్ళను సరిగా అర్థం చేసుకోరు సంకేత. సమయం సందర్భం లేకుండా ఏడిపిస్తూనే ఉంటారు. నువ్వు మాత్రం తక్కువనా? డ్రింక్ చేస్తే చెయ్యొద్దంటావు, ఫ్రెండ్స్తో బయటికెళ్తే వెళ్ళొద్దంటావు, నేనేది చేసినా అలాగే అంటావు. నేను కూడా ఎప్పుడో ఒకప్పుడు శివానీలాగే చేస్తాను చూడు, లేకుంటే నీకు నా విలువ తెలిసిరాదు అన్నాడు. అతను ఏది మాట్లాడినా ఆమెను బెదిరించి గ్రిప్లో పెట్టుకునే విధంగానే మాట్లాడతాడు. అలా మాట్లాడిన ప్రతిసారి ఆమె నవనాడులు కృంగిపోతూ ఉంటాయి. ఇప్పుడు కూడా అలాగే బిక్కముఖం వేసుకుంది. అది చూసి అనంతహం తృప్తిపడింది. అనంత్ వెళ్ళాక ఎలాగైనా నీలిమా శివానీలతో మాట్లాడాలి అనుకుంది. కాని అనంత్ ఈరోజు ఇక బయటకు వెళతాడో లేదో అని అనుకుంటూ కూర్చుంది. ఆ రాత్రి భోజనాలయ్యాక అనంత్ గురించి, అనంత్ చేస్తున్న పనుల గురించి తన భార్య నీలిమతో చెప్పాడు శ్రీహర్ష. అది వినగానే నీలిమ ఆశ్చర్యపోతూ, అయ్యో అలాగా, ఇది తెలిస్తే సంకేత చాలా బాధపడతారండి. అసలు దాసన్నయ్య అనంత్ గారికి ఎలా తెలుసు అంది. నేనే పరిచయం చేశాను అన్నాడు శ్రీహర్ష. మీరెందుకు చేశారు? అనంత్ గారు ఎలాంటివారో మీకు తెలుసు కదా, తెలిసే పరిచయం చేశారా అంది నీలిమ. నేనిలా జరుగుతుందనుకోలేదు. క్యాజువల్గానే దాస్ని అనంత్కి పరిచయం చేశాను. కానీ దాస్ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు కదా, అది చూసి అనంతే దాస్కి బాగా దగ్గరైనట్లున్నాడు. దగ్గరయ్యాక తన ఎకనామికల్ పొజిషన్ని చెప్పుకున్నాడేమో. దాస్ హెల్ప్ చేస్తున్నాడు. దాస్ దగ్గర తాకట్టు పెట్టిన నగలను నా ముందే డబ్బులు కట్టి తీసుకెళ్లాడు అనంత్. అతనికి జాబ్ లేదు కదా, ఏం చేస్తాడు చెప్పు? దాస్ దగ్గర అప్పులు చేస్తున్నాడు అన్నాడు శ్రీహర్ష. సంకేత గురించి, ఆమె ఆత్మాభిమానం గురించి నీలిమకు తెలుసు కాబట్టి ఇదంతా సంకేత గారికి తెలుసా అంది. ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు? దాస్కి సంకేత అంటే ఇప్పటికీ ప్రాణం కాబట్టి అనంతేదో బాధల్లో ఉన్నాడని నమ్మి అడగ్గానే డబ్బులిస్తున్నాడు. సంకేత మీద ఉన్న అభిమానమంతా అనంత్ మీద చూపిస్తున్నాడు. అనంత్కేం తెలుసు తన భార్య సంకేత దాస్ ప్రాణంలా ప్రేమించే మనిషని అన్నాడు నవ్వి శ్రీహర్ష.
ఏమోనండి, ఇదంతా వింటుంటే నాకు చాలా భయంగా ఉంది. అయినా అనంత్ వాళ్ళ నాన్నగారు బాగా రిచ్ అని శివాని చెప్పారు. అనంత్ ఇలా ఎందుకు చేస్తున్నారు అంది నీలిమ. ఏమో నీలిమ, అనంత్ ఫ్యామిలీ మ్యాటర్స్ మనకెలా తెలుస్తాయి? అవంత త్వరగా బయటకొస్తాయా అన్నాడు శ్రీహర్ష. ఏమైనా దాస్ అన్నయ్య దగ్గర మనీ తీసుకోవటం సంకేతకు తెలిస్తే ఊరుకోరు, చాలా గొడవ చేస్తారు అంది. అనంత్ తెలియనిస్తాడా? అతన్ని మరీ నువ్వంత తక్కువ అంచనా వేయకు. కాని చివరికి అనంత్ చేతిలో దాస్ ఏమవుతాడో నాకు భయంగా ఉంది అన్నాడు శ్రీహర్ష. అలాంటప్పుడు మీరెందుకు పరిచయం చేశారు? సరే, ఇప్పుడైనా దాస్ అన్నయ్యకు చెప్పండి, జాగ్రత్త పడతారు అంది నీలిమ. అవసరం లేదులే నీలిమ, టైం వస్తే అన్నీ అవే తెలుస్తాయి, ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళుంటారు అన్నాడు శ్రీహర్ష. ఇప్పుడు నేనిదంతా సంకేత గారికి చెప్తే ఎలా ఉంటుంది, చెప్పకపోతే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తోంది నీలిమ. ఆమె ఆలోచించటం చూసి నవ్వాడు శ్రీహర్ష. ఎందుకు నవ్వుతున్నారు? చెప్తే నేను కూడా నవ్వుతాను అంది నీలిమ. నవ్వటం కాదు, నువ్వేదో సంకేత గురించి బాగా ఆలోచిస్తున్నట్లున్నావు, ఆలోచించు, కానీ అంత ఎక్కువగా వద్దు అంటూ దగ్గరకు తీసుకున్నాడు. అతనలా దగ్గరకు తీసుకోగానే నీలిమ మనసు మూగబోయింది. కొంతమంది జీవితాల్లోకి భర్త రూపంలోనే దేవుడు వస్తాడు. అందుకే ఆమెకు శ్రీహర్ష పక్కన నిత్యం పూలవనంలో తిరిగినట్లు, చుట్టూ సుగంధం కమ్మినట్లు, ఎక్కడ్నుండో వెతికి తెచ్చిన పూలతో అభిషేకించినట్లు, ఇంకా భాషకు అందని మాధుర్యమేదో ఉన్నట్లుగా ఉంటుంది. ఎప్పుడైనా ఊహించానా ఇంత గొప్ప జీవితాన్ని అని అనుకుంది మనసులో నీలిమ. రోజులు చాలా వేగంగా గడిచిపోతున్నాయి. ఒక శిల్పానికి ఆకృతినివ్వటానికి దాన్ని ఎలా చెక్కుతారో నీలిమ తన వ్యక్తిత్వమనే ఉలితో తనను తాను ఒక అందమైన శిల్పంలా చెక్కుకుంది. వీలు దొరికినప్పుడల్లా సోషల్ సర్వీస్ బాగానే చేస్తోంది. ఆమె చేస్తున్న పనుల వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు వస్తున్నాయి. మనసుకి సంతోషమొస్తోంది. శ్రీహర్ష అది గమనించి ఆమెకో కారు కొనిచ్చాడు. ఇప్పుడు సమయం పెద్దగా వృధా కాకుండా ఉంది నీలిమకు. నీలిమ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఎటో వెళ్తుంటే రోడ్డు మీద ఆటో కోసం చూస్తూ సంకేత కనిపించింది. సంకేతను చూడగానే కారు ఆపి, రండి కారులో వెళ్దాం అంటూ డోర్ తీసి సంకేతను తన పక్కన కూర్చోబెట్టుకుంది నీలిమ. ఎటు వెళ్తున్నారు? ఎందుకంత డల్గా ఉన్నారు? ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా? దేవరాయుడు గారు, సావిత్రమ్మ గారు మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు కదా అడిగింది నీలిమ కార్ డ్రైవ్ చేస్తూ. చూసుకుంటున్నారు నీలిమ, అనంతే నా మాట వినటం లేదు. అదేమని అడిగితే, నేను నిన్ను అడగ్గానే పెళ్లి చేసుకున్నాను కదా, ఇంకా ఏం వినాలి నీ మాట అంటాడు. జాబ్ లేకుండా ఎన్ని రోజులు ఇలా వాళ్ళ ఇంట్లో ఉండాలి? అసలు నేను ఊహించలేదు నీలిమ, నా జీవితం ఇలా ఉంటుందని అంది సంకేత.
ఇందులో మీరు ఊహించనిది ఏముంది? మీకు తెలియకుండా ఏదీ జరగలేదు. అనంత్ సార్ అంటే ఏంటో మీకు ముందే తెలుసు. కాకపోతే ఆయనకు ఏదో ఒక జాబ్ దొరికే వరకు ఇదంతా తప్పదు. దీనికే ఇంత బాధపడాలా అంది నీలిమ. నీకు తెలియదు నీలిమ, జాబ్ లేని భర్తతో బ్రతకటం ఎంత నరకమో. పోనీ నేనే ఏదో ఒక జాబ్ చేస్తానని అన్నాను, వద్దన్నాడు అంది సంకేత. నీలిమ రోడ్డు వైపు చూస్తూ డ్రైవ్ చేస్తోంది. అమ్మతో చెప్తే ఏడ్చింది నీలిమ. పొలంలో కూలి పని చేసుకునేవాడిని పెళ్లి చేసుకునున్నా నీ బ్రతుకు బావుండేది కదే అంటూ బాధపడింది. పెళ్ళయ్యాక ఆడపిల్ల తల్లి ఒడిలో ఉన్నంత నిశ్చింతగా భర్త దగ్గర ఉంటుంది. నాకేమో అనంత్ని చూస్తుంటే అలా లేదు. ఏదో తెలియని అభద్రతాభావం, దిగులు, భయం, వ్యాకులత, అసంతృప్తి. మా నాన్నతో మాట్లాడాలన్నా, మా ఊరు వెళ్ళాలన్నా భయంగా ఉంది. ఒక్కోసారి ఈ జీవితమే వద్దనిపిస్తోంది అంది సంకేత. చచా, అలా మాట్లాడతారెందుకు? కాస్త బాధ అనిపించగానే ఈ జీవితమే వద్దనుకుంటారా? బాధపడకుండా గడిపేయటానికి ఈ జీవితం మరీ అంత చిన్నదనుకుంటున్నారా? అలా ఏం కాదు. మీకు తెలుసా, మా అత్తగారు నాకు మందు పెట్టారు చంపేయాలని అంది నీలిమ. తెలిసింది నీలిమ, అనంత్ చెప్పాడు. బాధనిపించింది. నీలిమ అలాంటి చోట ఉంటుందా అని చాలా భయపడ్డాను. కానీ వెంటనే నీకు కానీ శివానికి కానీ కాల్ చేయలేకపోయాను. నీకు తెలుసు కదా అనంత్ నన్ను ఎవ్వరికీ కాల్ చెయ్యనివ్వడని అంది సంకేత. తెలుసు, అందుకే చెప్తున్నా, నా బాధ ముందు మీ బాధ ఎంత అని. అలా అని నేను మీలా ఆలోచించానా? జీవితం వద్దనుకుంటున్నానా అంది నీలిమ. కానీ నీ బాధ వేరు, నా బాధ వేరు నీలిమ అంది సంకేత. అలా ఏం కాదు, ఒకరి బాధ ఇంకొకరికి అలాగే అనిపిస్తుంది అంటూ నీలిమ ఇంకా ఏదో అనబోతుంటే, నేనిక్కడ దిగుతాను నీలిమ, కారాపు, ఆటోలో వెళ్తాను అంది సంకేత. అవసరం లేదు, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఇక్కడికి దగ్గరే మా ఫ్లాట్, కాఫీ తాగి వెళ్దాం. మా పని మనిషి పద్దు కాఫీ చాలా బాగా పెడుతుంది అంది నీలిమ. సంకేత తల వంచుకొని మళ్ళీ తన ఆలోచనలో తనుంది. సంకేతను చూస్తుంటే బాగా అలసిపోయినట్లు అనిపిస్తోంది. చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత చైతన్యవంతంగా ఉన్నా నేను మాత్రమే ఒంటరిని అన్నట్లుగా ఉంది. ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ ఇంకో చేత్తో సంకేత చేతిని ప్రేమగా తడిమింది నీలిమ. మీరు చదువుకున్నారు, నాకన్నా ఎక్కువ తెలుసు మీకు. అయినా చెప్తున్నాను, అనంత్ గారికి జాబ్ వచ్చేంతవరకు ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం చాలా అవసరం. జాబ్దేముంది, ఈరోజు రావచ్చు, రేపు రావచ్చు, కొంచెం ఆలస్యం కూడా కావచ్చు, ఎదురుచూడాలి కదా అంది నీలిమ. గుబులుగా ఉంది నీలిమ, ధైర్యం తెచ్చుకోలేకపోతున్నాను. ఈ మధ్యన అనంత్ నాతో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఇంట్లో నేనెక్కడున్నా నా కోసం వెతకటం లేదు, ప్రేమగా పలకరించటం లేదు, నాకేం కావాలో తెలుసుకోవటం లేదు. ఆ ఇంట్లో అందరికీ నేను పని మనిషినయ్యాను. అసలే దేవరాయుడు అంకుల్ పిసినారి అని అనంత్ చెప్పేవాడు. అలాంటి చోట ఉండాల్సి రావటం నా కర్మ. ఇదంతా చెప్తే అనంత్ విసుక్కుంటాడు. నేనెక్కడ గొంతు లేపి మాట్లాడతాను అని కిటికీలు మూసేసి ఇక మాట్లాడుకో అంటాడు. ఆ ఇంట్లో అందరూ అతనికి సంబంధించిన వాళ్లే. బాగా ఒంటరిగా అనిపిస్తోంది నీలిమ అంది సంకేత. ఒక్కోసారి అలాగే ఉంటుంది. ఎప్పుడైనా మనకు తోడుగా నడిచే వాళ్ళుంటారు, కానీ మనకు బదులుగా నడిచేవాళ్ళు ఉండరు. మనమే నడవాలి. అలాంటప్పుడు నేను ఒంటరిని అని ఎందుకు అనుకోవాలి? మన నడకే మనకి తోడు. అనంత్ గారు మాట్లాడకపోతేనే మీతో మీరు మాట్లాడుకోలేరా? మీకేం కావాలో మీరు తెలుసుకోలేరా? మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేరా? మీ తర్వాతనే కదా ఏదైనా. అనంత్ గారి గురించి కొద్ది రోజులు ఆలోచించకండి. ఆయన మిమ్మల్ని ఎలా చూడాలని మీరు ఆశపడుతున్నారో అలా ఆయనే మారతారు. కాస్త ఓపిక, సమయం అవసరం అంది నీలిమ. నీ మాటలు నాకు బాగా నచ్చాయి నీలిమ. నువ్వెంత మంచిదానివి కదా. కాంచనా ఆంటీ నీకు మందెందుకు పెట్టిందో నాకు నచ్చటం లేదు. ఆవిడంటేనే కోపంగా ఉంది అంది సంకేత. నీలిమ రోడ్డు వైపు చూస్తూ, అసలు ఆ రోజు జరిగిన ఆ సంఘటనను గుర్తు చేసుకోవాలంటేనే నాకు భయంగా ఉంటుంది. నా కోసం, నన్ను బ్రతికించుకోవటం కోసం శ్రీహర్ష హాస్పిటల్లో పడ్డ నరకం మహాభయంకరమైనది. నేను కోలుకున్నాక కూడా నన్ను వాళ్ళ అమ్మ చంపేస్తుందని ఇంటికి తీసుకెళ్లలేదు. హాస్పిటల్లోనే ఒక రెండు రోజులుంచారు. వేరే ఫ్లాట్ తీసుకుని నన్ను అక్కడికి తీసుకెళ్లాడు. నేను వెళ్ళేసరికి వరమ్మగారు, పని మనిషి పద్దు ఫ్లాట్లో ఉన్నారు. మా మామయ్య గారు ఒకసారి వచ్చి నన్ను చూసి వెళ్లారు. అత్తయ్య మాత్రం రాలేదు. ఇక అప్పటి నుండి నేను, శ్రీహర్ష, వరమ్మగారు, పద్దు అదే ఫ్లాట్లో ఉన్నాం అంది నీలిమ. మాటల్లోనే నీలిమ వాళ్ళు ఉండే ఫ్లాట్ వచ్చింది. లోపలికి వెళ్ళగానే సంకేతను వరమ్మ ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, మామ్మ ఎవరొచ్చారో చూడు అంది నీలిమ. వరమ్మ సంకేతను చూసి, బాగున్నావా సంకేత అంది ప్రేమగా. బావున్నాను బామ్మ, మీరెలా ఉన్నారు అంటూ వెళ్ళి ఆమె పక్కన కూర్చుంది సంకేత. ఎలాగైతేనేం ఒకటే మాట ఒకటే బాణం అన్నట్లు నువ్వు కోరుకున్న వాడిని పెళ్లి చేసుకున్నావు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే పెళ్లికి ముందు ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయితే ఒక తల్లిలా భార్యలా సేవలు చేసి బ్రతికించుకున్నావు. దీన్ని బట్టి అమ్మాయిలు కోరుకుంటే ఎలాంటి త్యాగాలనైనా చేస్తారని అనటానికి నువ్వే నిదర్శనం సంకేత అంటూ మెచ్చుకుంది వరమ్మ. వరమ్మ గదిని చూసి, నువ్వు గ్రేట్ నీలిమా, వరమ్మ బామ్మ ఉంటున్న గదిలో అన్ని సౌకర్యాలు ఉండేలా చేశావు. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు అనకూడదు కానీ బామ్మ మెట్ల క్రింద ఉన్నప్పటికన్నా ఇప్పుడు బావుంది. చాలా ఆరోగ్యంగా హుషారుగా ఉంది. వయసు కూడా ఓ పదేళ్లు తగ్గినట్లు కనిపిస్తుంది అంది సంకేత. నీలిమ కళ్ళతోనే నవ్వి, పెద్దవాళ్ళు బావుంటేనే మనం బావుంటామండి. అది చాలామందికి తెలియదు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కోట్లు ఖర్చు పెట్టి కట్టించిన ఇంద్రభవనాల్లాంటి ఇళ్లల్లో కూడా బయట నాలుగైదు కార్లు, పనివాళ్లు తప్ప పెద్దవాళ్ళు తక్కువ. ఈ అపార్ట్మెంట్లో నా దగ్గర తప్ప ఏ ఫ్లాట్లో పెద్దవాళ్లు లేరు. అలాంటప్పుడు అంత పెద్ద ఇళ్లను ఎవరికోసం కట్టిస్తారో నాకర్థం కాదు. పని వాళ్ళ కోసం, కుక్కల కోసం అన్నట్లుగానే ఉంటుంది. మొన్న కావిడైతే నా కళ్ళ ముందే వాళ్ళ అత్తగారిని కారులో తీసుకొచ్చి పార్క్ పక్కన వదిలేసి వెళ్ళింది. అది చూసి నేను ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. ఆమెకు ముగ్గురు కొడుకులట. ఇన్ని రోజులు చిన్న కొడుకు దగ్గరే ఉండేదట. ఒకరోజు వాళ్ళ వియ్యపురాలొచ్చి, నీకు నా కూతురొక్కతే కోడలా, ఇంకా ఇద్దరు కోడళ్ళున్నారుగా, వాళ్ళ దగ్గరికి వెళ్ళవా అన్నదట. ఆ మాటలకి ఆమె రోషపడి రెండో కోడల దగ్గరకు వెళ్ళిందట. పెద్ద కోడలేమైంది నా దగ్గరకొచ్చావంటూ ఆమెను ఆ కోడలు ఉంచుకోకుండా పార్క్ దగ్గర వదిలేసి వెళ్ళింది. ఇలా చాలా చోట్ల వాళ్ళ వియ్యపురాళ్లే వాళ్లకు విలన్లవుతున్నారు. నేనప్పుడే ఆ పెద్దామెను అడిగాను, ఎక్కడుంటావమ్మా అని. ఏ కొడుకు దగ్గరికి వెళ్ళనన్నది. ఆమె కోరినట్లే ఆమెను తీసుకెళ్లి ఒక అనాథాశ్రమంలో చేర్పించి వచ్చాను అంది నీలిమ. గుడ్ అంటూ మెచ్చుకుంది సంకేత. నీలిమ కూడా అక్కడే వాళ్ళకెదురుగా కూర్చుంది. ఏంటో ఈ నీలిమలో సంకేతలో ఉన్న సుగుణాలలో కొన్నైనా శివానిలో లేవు. ఓర్పు సహనం ఉంటేనే కదా ఆడవాళ్లు తమ వ్యక్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలుపుకుంటారు. ఈశ్వర్ శివానిని పెళ్లి చేసుకుని ఏం సుఖపడుతున్నాడు? వద్దంటున్నా వినకుండా తనకు తనే అబార్షన్ అయ్యేలా చేసుకుంది అని మనసులో అనుకుంటూ, నీలిమా, నీ దగ్గర శివాని నెంబరుంటే ఒకసారి కాల్ చేయి. అబార్షన్ జరిగినప్పుడు కూడా శివానీని ఏమీ అనని ఈశ్వర్ ఇప్పుడు శివానీతో విడిపోయే ప్రయత్నంలో ఉన్నాడట. ఎందుకో తెలుసుకో, ఇంతకుముందే మన పనమ్మాయి పద్దు చెప్పింది అంది వరమ్మ. అవునా? నా బాధలో నేనుండి ఈ మధ్యన శివాని గారితో మాట్లాడలేదు మా అమ్మ. సరే, నేనిప్పుడే ఫోన్ చేస్తాను అంటూ నీలిమ శివానికి ఫోన్ చేసి లిఫ్ట్ చేయగానే మాట్లాడండి అంటూ ఫోన్ సంకేతకు ఇచ్చింది. హలో అంది శివాని. సంకేత ఆ మొబైల్ని చెవి దగ్గర పెట్టుకుని, నేను సంకేతను శివాని, ఎక్కడున్నావ్ అంది. ఆఫీస్లో ఉన్నాను. ఇంతకాలానికి గుర్తొచ్చానా? నువ్వెక్కడున్నావ్ అడిగింది శివాని. ఎక్కడో ఉన్నాన్లే. నీకు మీ ఆయనకు గొడవలు జరుగుతున్నాయంట, నిజమేనా? అసలు నువ్వు అబార్షన్ చేయించుకోవాలని ఎందుకనుకున్నావే? దానికి ఈశ్వర్ ఎలా ఒప్పుకుంటాడనుకున్నావ్? పైగా సూసైడ్ అటెంప్ట్ ఒకటి. తిన్నగా ఉండలేవా? ఇంకెప్పుడు మారతావే నువ్వు? ఈసారైనా అబార్షన్ చేయించుకునే ప్రయత్నాలు చెయ్యకు, బుద్ధిగా ఉండు అంది సంకేత. వెంటనే లౌడ్ స్పీకర్ ఆన్ చేసింది. శివాని మాటలు నీలిమ వరమ్మ కూడా వినాలని. ఇప్పటి గొడవలకి నా అబార్షన్కి ఎలాంటి సంబంధం లేదు సంకేత. నువ్వు పల్లవి ఒకసారి నాకు ఫోన్ చేసి శ్రావ్య నా అంతు చూస్తానన్నదని చెప్పారు గుర్తుందా? శ్రావ్య ఈశ్వర్ వాళ్ళ మేనకోడలు. నేను వాళ్ళ అమ్మమ్మను సరిగా చూసుకోలేదని శ్రావ్య నా మీద కక్ష కట్టింది. అది బీటెక్లో మన బ్యాచ్మేటే కావటం వల్ల అప్పట్లో నేనెలా ఉండేదాన్నో ఈశ్వర్కి చెప్పింది. ఈశ్వర్ని మార్చేసింది అంది శివాని. ఈశ్వర్ని ఎలా మార్చింది? నువ్వెలా ఊరుకున్నావు? అసలేం జరిగిందో చెప్పు శివా అంది సంకేత తొందరపడుతూ. శివాని కొద్దిగా ఊపిరి పీల్చుకొని, అదంతా కాదు సంకేత, గతాన్ని వదిలేస్తే ఇప్పుడు నేనొక ఎంప్లాయీని, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాను. ఇది ఈశ్వర్కి కూడా తెలుసు. అయినా శ్రావ్య చెప్పింది విని ఘోరంగా బాధ పెడుతున్నాడు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈశ్వర్ చాలా మంచివాడు. అలా అని అతను నన్ను ద్వేషిస్తున్నా అతన్నే కావాలనుకునేంత అవసరం నాకు లేదు. అయినా నేను కావాలనుకున్నా అతను నన్ను కావాలనుకోవాలిగా. అందుకే తప్పనిసరి అతన్ని వద్దనుకున్నాను. లాయర్ని కలిశాను అంది శివాని. ఏంటి నువ్వనేది, లాయర్ని కలిశావా అంటూ అదిరిపడింది సంకేత. యా అంది శివాని. యా అని ఎంత ఈజీగా అంటున్నావే, బాయ్ ఫ్రెండ్ని మార్చినట్లు మొగుణ్ణి కూడా మారుస్తావా అంది కోపంగా సంకేత. మార్చక నువ్వే నాకు దిక్కంటూ ఆ ఈశ్వర్ చుట్టూ తిరగమంటావా? ఇద్దరం కొట్టుకుంటూ తిట్టుకుంటూ నలుగురిలో పడి పరువు పోగొట్టుకోమంటావా? ఎప్పుడైనా ఇద్దరు కలిసుండేటప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి, తప్పొప్పులను మన్నించుకోవాలి, గౌరవించుకోవాలి. అంతేకాని ఇలా బాధ పెట్టకూడదు. నేనేదో నాకు భర్తుంటే బావుండు అని రాజీ పడ్డాను, కానీ రాత్రి వేళల్లో ఉద్యోగం చేసే ఈశ్వర్తో నాకేముంటుంది? పగలంతా బయట ఉద్యోగం చేసి రాత్రిళ్ళు ఇంట్లో ఉండే నాకు నిద్రపోవాలంటే నిద్ర రాక ఇంట్లో ఈశ్వర్ లేక అవస్థపడటమేగా. పైగా నన్ను అనుమానిస్తూ అవమానంగా మాట్లాడడం ఒకటి. అందుకే అతనితో విడిపోవాలనుకుంటున్నాను అంది శివాని. విడిపోయి ఒంటరిగా ఉంటావా అంది సంకేత. అలా ఎవరైనా ఉన్నారా అంది శివాని. అని నువ్వనుకుంటున్నావేమో, మళ్ళీ పెళ్లి కావటం ఎంత కష్టమో తెలుసా అంది సంకేత. కష్టమా? అది నా విషయంలో కాదులే, నేనేమైనా నువ్వనుకున్నావా సంకేత? సరేలే, అనంత్ ఎలా ఉన్నాడు? ఏమైనా జాబ్ చేస్తున్నాడా అడిగింది శివాని. ఇంకా లేదు. అది సరే, నువ్విక మారవా శివాని అంది. ఎందుకు మారను, నేనెప్పటికప్పుడు మారుతూనే ఉన్నాను కదే, అది నీకే కనిపించట్లేదు. ఇంకా మారతాను చూడు. నా మార్పు చూసి నువ్వు మూర్ఛపోతావు. కాదు కాదు, ఏకంగా కోమాలోకే పోతావు అంది శివాని. సంకేత కోపంగా కాల్ కట్ చేసింది. మొబైల్ని నీలిమ చేతికి ఇచ్చింది. ఏంటో ఈ శివాని, ప్రతిదీ చాలా ఈజీగా తీసుకుంటుంది నీలిమ. అనవసరంగా ఈశ్వర్ లాంటి మంచి వ్యక్తిని పోగొట్టుకుంటుంది. మళ్ళీ అలాంటి భర్త దొరకటం ఎంత కష్టమో దానికిప్పుడు అర్థం కాదు అంది సంకేత. నీలిమకు ఆ టాపిక్ గురించి మాట్లాడటం ఇష్టం లేకనో ఏమో. మీరు మాట్లాడుతూ ఉండండి, నేనిప్పుడే వస్తాను పదూ అంటూ పనమ్మాయిని పిలుస్తూ కిచెన్లోకి వెళ్ళింది నీలిమ. కాఫీ తీసుకొచ్చింది. సంకేత కాఫీ తాగుతూ, బామ్మ, మీలాంటి పెద్దవాళ్లను అర్థం చేసుకుని వీలైనంత సంతోషంగా ఉంచటం వల్లనేమో నీలిమ ఇంత ఆనందంగా ఉండగలుగుతోంది. నీలిమ లాంటి భార్యను పొందటం, మీలాంటి పెద్దవాళ్లున్న ఇంటికి యజమాని కావటం శ్రీహర్ష అదృష్టం. ఇప్పుడు శ్రీహర్ష చదువులో, ఉద్యోగంలోనే కాదు, జీవితంలో కూడా ఎంతో ఎత్తుకు ఎదిగి కనిపిస్తున్నాడు నాకు. ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న మనుషులు తిరిగే ఇంట్లో ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు. ఎవరికి ఎవరో అన్నట్లుగా ఉండరు. అందుకే నాకు ఈ రోజంతా ఇక్కడే ఉండాలని ఉంది. కానీ మా పెద్దత్తయ్య వేసుకోవాల్సిన మందులు చాలా ఉన్నాయి. నేను వెళ్ళేంతవరకు ఆవిడ అలాగే ఉంటారు. ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోరు. నేను వెళ్తాను అంటూ లేచింది సంకేత. ఒక్క నిమిషం అంటూ నీలిమ సంకేతను కూర్చోబెట్టి పూజ గదిలోకి వెళ్ళి కుంకుమ భరణె తెచ్చి సంకేతకు బొట్టు పెట్టింది. సంకేత వెళ్ళింది. కొద్ది రోజులు గడిచాయి. దేవరాయుడి కూతురు సరిత కంగారు పడుతూ, అనంత్ ఒకసారి బయటకు రా అంటూ పిలిచింది. అనంత్ రాలేదు. తలుపు దబదబా కొట్టింది. అయినా అనంత్ తలుపు తీయలేదు. ఎంతసేపు కొట్టాలరా తలుపు? కొట్టి కొట్టి నా చేతులు పోతున్నాయి. తలుపు తీసి బయటకు రా అనంత్. ఇక్కడ నా కొడుకు ఫిట్స్ వచ్చి కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడ్రా. హాస్పిటల్కి వెళ్ళాలి. ఏం నిద్రరా నీ నిద్ర, ఎప్పుడు నిద్రేనా అంటూ మళ్ళీ తలుపు కొట్టింది సరిత. ఎంత కొట్టినా అనంత్ తలుపు తీయలేదు. సరిత ఇక లాభం లేదని తల్లి దగ్గరకు పరిగెత్తింది. ఇప్పుడు ఎలానే అమ్మా? వాడేమో తలుపు తీయలేదు, నాన్న ఇంట్లో లేరు, డ్రైవర్ రాలేదు, రాత్రి నుండి లిఫ్ట్ పనిచేయట్లేదు, వీణ్ణి హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళాలి అంటూ ఏడ్చింది. సావిత్రమ్మ మోకాల నొప్పితో ఎటూ కదలలేకుండా ఉంది. మనవడు కిందపడి కొట్టుకుంటుంటే ఆమె కూడా ఏం చెయ్యాలో తోచక విలవిలలాడుతోంది. సరిత మళ్ళీ వెళ్ళి అనంతున్న గది తలుపు కొట్టింది. అనంత్ తీయలేదు. అయినా వీడేం మనిషే, మనమింత గోలగోల చేస్తున్నా బయటికి రాడు. వీడి భార్య వీడితో ఎలా చేస్తుందే? ఎప్పుడో వదిలేసి వెళ్తుంది చూడు. ఎప్పుడు చూసినా నిద్రేనా? పాడు నిద్ర, పాడు నిద్ర అంటూ తిట్టింది సరిత. ఎంతైనా వాడు నా చెల్లెలి కొడుకు, నువ్వలా తిట్టకు అని పైకి అనలేక బాధగా తల కొట్టుకుంది సావిత్రమ్మ. సంకేత అంతవరకు ఎక్కడుందో బాబు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. బాబును భుజం మీద వేసుకుంది. వేగంగా మెట్లు దిగింది. రోడ్డు మీద వస్తున్న ఆటోని ఆపింది. ఈలోపల సరిత కూడా పరిగెత్తుకుంటూ సంకేత దగ్గరకు వచ్చింది. ఇద్దరూ ఆటోలో కూర్చొని బాబుతో హాస్పిటల్కి వెళ్లారు. బాబును డాక్టర్ చెకప్ చేసి ట్రీట్మెంట్ ప్రారంభించాడు. ఇంకొంచెం ఆలస్యమైతే బాబు బ్రతికేవాడు కాదని చెప్పాడు. ఆ మాట వినగానే వణికింది సరిత. పక్కనే ఉన్న సంకేత వైపు కృతజ్ఞతతో చూసింది.
ఏం పర్వాలేదు అన్నట్లు సరిత భుజం నిమిరింది సంకేత. వాళ్ళిద్దరూ బాబు దగ్గరే హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన కొద్దిసేపటికే నిద్రలేచి గదిలోంచి బయటకొచ్చాడు అనంత్. సావిత్రమ్మ ఏడుస్తుంటే అర్థం కాక అటు ఇటు చూశాడు. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను ఇరవై ఒకటవ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.